గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు గారికి, Revenue Principal Secretary Excise Commercial Taxes Razvi గారికి, తెలంగాణ కమర్షియల్ ట్యాక్సెస్ కమిషనర్ హరిత మేడం గారికి, రెండు వేల పదిహేడో తారీఖు రోజు నుండి మేము తెలంగాణలో కమర్షియల్ ట్యాక్సెస్లో పనిచేస్తున్న ఏసీటీఓలకు గజిటెడ్ హోదా కావాలని అప్పటి రెవెన్యూ ప్రిన్సిపాల్ సెక్రటరీ అజయ్ మిశ్రా గారు ఉన్నప్పుడు రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. ఆ రోజు నుండి ఇప్పటి వరకు కూడా ఏసీటీఓ అనేది గజిటెడ్ కాలేదు. అదే సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నుంచి విడిపోయిన తెలంగాణలో ఇప్పటి వరకు కాలేదు. ఆంధ్రప్రదేశ్లో ఏసీటీఓ గజిటెడ్ అయ్యి ఐదు సంవత్సరాలు గడుస్తుంది. ఇప్పటి వరకు తెలంగాణలో పనిచేస్తున్న ఏసీటీఓలకు గజిటెడ్ ఇవ్వాలి అని పిఆర్సీ కమిషన్ రికమెండేషన్ చేసింది, ఆర్థిక శాఖ రికమెండేషన్ చేసింది, జేడీ సర్వీసెస్ చేశారు, రెవెన్యూ ప్రిన్సిపాల్ సెక్రటరీ చేశారు, కమిషనర్ గారు చేశారు. దాదాపు ఈ ఫైల్ కావడానికి కారణం ఏదో అర్థం అవ్వటం లేదు. దీని గురించి దాదాపు అసెంబ్లీలో గత ప్రభుత్వంలో రెండు సార్ల మజ్లిస్ శాసనసభ పక్ష నాయకులు అక్బరుద్దీన్ ఓవైసీ గారు ప్రశ్నించడం జరిగింది. మన ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా రెండు సార్లు అసెంబ్లీలో కూడా ప్రశ్నించడం జరిగింది. కానీ ఈ రోజు వరకు ఈ ప్రభుత్వంలో, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేస్తున్న గౌరవనీయులైన మంత్రులు మన పొన్నం ప్రభాకర్ గారు, సీతక్క, మరి కొండా సురేఖ మరియు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారితో పాటు హైదరాబాద్ పార్లమెంట్ సభ్యులు అసదుద్దీన్ ఓవైసీ గారు మరియు సిపిఐ పార్టీ సాంబశివరావు ఎంఏ శాసనసభ పక్ష నాయకులు గారు, ఇట్లాంటి దాదాపు అరవై ఏడు మంది ఎమ్మెల్యేలు లెటర్లు ఇచ్చారు. బీజేపీ పార్టీ తరఫున ఐదుగురు ఇచ్చారు, బీఆర్ఎస్ పార్టీ తరఫున ఏడుగురు ఇచ్చారు, కాంగ్రెస్ పార్టీ తరఫున ఇరవై ఏడు మంది ఇచ్చారు, మజ్లిస్ పార్టీ తరఫున ఐదుగురు ఎమ్మెల్యేలు మరియు ఇద్దరు ఎమ్మెల్సీలు. దాదాపు ఇన్ని లేఖలు ఇచ్చినప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుండి దాని మీద ఎండా చేయటం, అక్కడి నుంచి చీఫ్ సెక్రటరీ ఛాంబర్కు రావటం, అక్కడి నుంచి రెవెన్యూ ప్రిన్సిపాల్ సెక్రటరీ దగ్గరికి రావటం, అక్కడి నుంచి ఫైల్ పుటప్ చేసి మళ్ళీ పంపించటం, ఇదే జరుగుతుంది తప్ప కానీ ఒక్క రూపాయి భారం లేదు. ఏసీటీ అని గజిటెడ్ హోదా ఇచ్చినంత మాత్రాన. గజిటెడ్ అనేది మా హక్కు. అదే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో గ్రూప్ టూ పరిధిలో వచ్చేది. ఎక్కువ మార్కులు వచ్చిన డిప్యూటీ తహసీల్దార్కు కూడా ఇవాళ గజిటెడ్ హోదా ఉంది. రెండో క్యాడర్లో ఏసీటీఓ నాన్ గజిటెడ్ ఉన్నాడు. మరి Cooperative Registrar gazetted, Sub Registrar gazetted, Municipal Commissioner gazetted, S D O gazetted, ఇంతమంది గజిటెడ్ ఉన్నప్పుడు ఒక్క కమర్షియల్ ట్యాక్సెస్ వాణిజ్య పనుల శాఖలో పనిచేస్తున్న ఏసీటీఓలకే నాన్ గజిటెడ్గా కొనసాగించడానికి కారణం ఏందో అర్థం అవటం లేదు. అసలు ఈ ప్రభుత్వంలో ఎన్నిసార్లు ప్రశ్నించినా, ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినా కూడా ఇప్పటి వరకు కూడా స్పందన అనేది లేదు. ఎందుకు మా పనులు చేయవలసిన మీ బాధ్యత కాదా? మా మా హక్కు మేము అడుగుతున్నాం. ఏసీటీఓ గజిటెడ్ ఒక్కసారి కాదు, పిఆర్సీ రెండోసారి కూడా రికమెండేషన్ చేసింది. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు చేయకపోవడానికి కారణం ఏందో. కనుక ఇప్పటికైనా ఈ మన ప్రభుత్వం, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం, మరి గౌరవనీయులైన ఇప్పుడు వాణిజ్య పన్నుల శాఖ అనేది మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉంది. కనుక కొత్తగా చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు గారు వచ్చారు శాంత శాంతకుమారి గారి ప్లేస్లో. కనుక ఇప్పటికైనా మాకు తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తే వాణిజ్య పన్నుల శాఖలో పనిచేస్తున్న ఏసీటీఓలకు గజిటెడ్ హోదా ఇవ్వవలసిందే, మీరు ఇవ్వాలి ఇవ్వాలని కూడా మిమ్మల్ని కోరుతున్నాను. ఇవ్వని పరిస్థితుల్లో మేము కూడా కమర్షియల్ ట్యాక్సెస్ పక్షాన మేము కూడా ప్రభుత్వానికి అడిగి అడిగిన తర్వాత అవసరం అంటే ఆందోళన కార్యక్రమం చేయడానికి కూడా సిద్ధం ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను, నా పేరు మహమ్మద్ ముజాహిద్ హుసేన్, Telangana Commercial Taxes Non Gazetted Officer Association ప్రెసిడెంట్గా మిమ్మల్ని నేను అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు గారు, రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ రశ్మి గారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్ శ్రీమతి హరిత మేడం గారు చొరవ తీసుకొని వెంటనే ఏసీటీలకు గజిటెడ్ హోదా ఇవ్వాలని మేము మా సంఘం పక్షాన డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ!
జై తెలంగాణ.